Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కోవూరులో మనీ ల్యాండర్స్ ఎక్కువైపోతున్నారని జనసేన కోవూరు నియోజకవర్గ కేర్ టేకర్ చప్పిడి శ్రీనివాసులు రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందకి నెలకు నలభై నుండి యాభై రూపాయల వడ్డీలు తీసుకుంటూ వాళ్ళు కట్టలేని స్థితిలో ఉన్నా కూడా గుమ్మల దెబ్బకు చెందిన కొంతమంది వ్యక్తులు దౌర్జన్యంగా వాళ్ళ వస్తువులు లాక్కుంటున్నారు అని తెలిపారు. గుమ్మల దిబ్బ గ్రామంలో కొంతమంది బాధితులు మాకు తెలియజేయడం జరిగింది అని, ఈ విషయంపై కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్కు బాధితులు న్యాయం జరిగేలా చూడాలని వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. పేద ప్రజలు ఏ విషయంలో కూడా ఇబ్బందులు పడకూడదని కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కృషి చేస్తున్నారన్నారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి అడుగుజాడల్లో జనసేన కూటమి నాయకులు నడుస్తున్నామని తెలిపారు. మనీ లాండరింగ్ అనేది చాలా సమస్య అయిపోయిందని, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామన్నారు. మా జనసేన పార్టీ ఎల్లవేళలా ప్రజలకు అండగా నిలబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పాసం మల్లికార్జున, బాబీ, పవన్, మురళి, అనిత, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అదేమవుతుందంటే ఇప్పుడు సార్ వాళ్ళు వస్తారు, తర్వాత బాధితులు అని తెలుపుతాం.
వారం వడ్డీకి డబ్బులు ఇవ్వడం, కట్టకపోతే బ్యాచ్ వచ్చి రౌడీ చేయడం.
చేసి వస్తువులు నలభై రూపాయలు వడ్డీ.
అయితే అంటే ఏం పెట్టుకుంటారు వాళ్ళు?
ఒక గంట తీసుకు ఎక్కువ ఉండదు.
ఏం పెట్టుకోరు సార్, ప్రామిసరీ నోట్ అవి రాసుకుంటారు.
వాళ్ళని కొట్టడం
కొట్లాట్లు త్రీ not seven కొట్లాట్లు ఇవి.
వాళ్ళ పేరు మీద ఉన్నాయా?
ఇవి కాదు కదా.
నమస్కారం. ఈ మధ్యకాలంలో మనీ లాండరింగ్ అనేది పెద్ద సమస్యగా మారి చాలా చోట్ల కట్టలేక సూసైడ్ చేసుకుంటూ కొన్ని జరుగుతున్నాయి. అదేవిధంగా ఒక పది మంది కోవూరు కాన్స్టిట్యున్సీ, కోవూరు నియోజకవర్గంలో గుమ్మలదిబ్బ గ్రామంలో ఒక పది మంది ఏర్పడి గిరిజనులకి, అక్కడున్న ప్రజలు, గిరిజన పేద ప్రజలకి వాళ్ళ అవసరాల నిమిత్తం పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు తీసుకుంటూ చేబదులు తీసుకొని ఎంతో కొంత ఇస్తున్నప్పుడు వాళ్ళు కట్టలేని స్థితిలో ఉన్నా కూడా వాళ్ళని పీడించి నలభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు వడ్డీలు తీసుకుంటూ మేము కట్టలేము అంటే ఈ వాళ్ళ వస్తువులు వాళ్ళకి ఏముంటే అవి పెరుక్కుంటూ లాక్కుంటూ కొట్ల దౌర్జన్యం జరిగిందని చెప్పి ఈరోజు గుమ్మలదిబ్బ గ్రామ కొంతమంది బాధితులు ప్రజలు మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి స్టేషన్కి వచ్చి ఈరోజు ఎస్ఐ గారికి, సిఐ గారికి వినతపత్రం ఇచ్చాము. ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏ పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు, ఎవరికి అన్యాయం జరగకూడదు అని చెప్పి గట్టిగా నిలబడున్నారు మన ప్రశాంత్ రెడ్డి, మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎమ్మెల్యే గారు. ఆమె అడుగుజాడల్లో, ఆమె మాటల్లో ఎవరికి ఇబ్బంది జరగకూడదని నడుస్తున్నాము. కాబట్టి దీని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. మరొకటి, ఇలాంటి బాధితులకి ఎల్లప్పుడూ కూడా మా జనసేన పార్టీ తోడుగా నిలబడుతుంది. ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ గారు ఎవరూ ఇబ్బంది పడకూడదు, నిత్యావసరాలకు కావచ్చు, ఎదురు ఎదురు దాడులు కావచ్చు, ఇబ్బంది పడకూడదు అని చెప్పి గట్టిగా నిలబడున్నారు. ఐదు సంవత్సరాల అరాచక పాలన నుంచి బయటపడి ఇప్పుడు కూడా మళ్ళీ అదే అరాచకం జరుగుతుందంటే ఖచ్చితంగా దీన్ని మేము సహించము, ఒప్పుకోము. కాబట్టి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తాం. మనీ లాండరింగ్ అనేది చాలా సమస్య అయిపోయింది. ఎస్ఐ గారికి కూడా చెప్పాము, ఖచ్చితంగా సార్ కఠిన చర్యలు తీసుకుంటాము, దీని మీద వార్నింగ్ ఇస్తాము. ప్రతి ఒక్క బాధితులు కూడా నేను చెప్పడం ఏంటంటే, వచ్చి మీరు ధైర్యంగా ఫిర్యాదు చేసుకుంటే మిమ్మల్ని ఈ సమస్య నుంచి బయటేస్తామని చెప్పి ఎస్ఐ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఏ ఎవరైనా సరే బాధితులు కూడా వచ్చి ఎస్ఐ గారిని కలిసి మీ బాధితులు చెప్పుకొని దీని నుంచి విముక్తి చెందండి అని చెప్పి కోరుకుంటున్నాం. ఎంత పెద్ద సమస్య అయినా మీకు మా జనసేన పార్టీ తరపున మేమందరం కూడా మీకు అండగా నిలబడతామని చెప్పి మా పార్టీ ఎల్లవేళలా నిలబడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి మీ సమస్య నుంచి బయటికి వచ్చేదానికి మా జనసేన పార్టీ ఎప్పుడూ తోడుంటుందని చెప్పి కోరుకుంటున్నాను. జై.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.